హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చి కాప్సికమ్ ఫ్రై. ఇది సాంబార్లోకి కానీ రసంలోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏ ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక ప్యాన్లో పల్లీలు వేసుకుని దానిలో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, తగినన్ని ఎండుమిర్చి. నేను కారం తక్కువ తీసుకుంటాను కాబట్టి దాన్ని బట్టి వేసుకున్నాను, మీరు దాన్ని చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత నువ్వులు, ఎండు కొబ్బరి అన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో ఉప్పు, వెల్లుల్లిపాయలు తీసుకుని తర్వాత ఇవన్నీ వేపిని వేసుకుని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత మనం జీలకర్ర అర స్పూను, ఆవాలు ఒక అర స్పూను, పచ్చిశనగపప్పు, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ అన్నీ వేసి మంచిగా వేగేంత వరకు, రెడ్ కలర్లో వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేపుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు, రెడ్ కలర్ వచ్చేంత వరకు మనం ఆనియన్స్ని కూడా ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం మగ్గేంత వరకు మనం మగ్గ పెట్టుకోవాలండి. మగ్గిన తర్వాత పసుపు, ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకుని మంచిగా మనం కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ను కూడా దీనిలో యాడ్ చేసుకుందాము. ఇలా వేసేసుకున్న తర్వాత ఇవి కూడా మొత్తం ఆనియన్స్తో కలిపి ఒకసారి కదిపి మూత పెట్టి వేపుకోవాలండి. ఇలా టెన్ మినిట్స్ వేపుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ తీసి మనం వేపుకుంటూ ఉండాలి, చూసుకోవాలి. తర్వాత ఇవి ఆయిల్ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కొంచెం మగ్గ పెట్టుకుని మళ్ళీ ఒక్కసారి కదుపుతూ ఉండాలండి. ఇది సాంబార్లోకి చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీరు ఏ మెథడ్లో చేస్తారో కూడా కింద కామెంట్లో చెప్పండి. మా రెసిపీస్ కనుక మీరు ట్రై చేస్తుంటే కామెంట్లో ప్లీజ్ పింక్ చేయండి. ఇలా మగ్గిన తర్వాత మనం పొడి చేసి పెట్టుకున్నది కూడా మనం వేసేసుకుందాము. ఈ విధంగా వేసుకుని ఒకసారి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలండి. మీరు పొడి వేసిన తర్వాత ఎక్కువ ఏమి కలపాల్సిన అవసరం ఉండదు. ఆల్రెడీ మనం పల్లీలు ఇవన్నీ వేపాం కాబట్టి జస్ట్ ఒక టూ మినిట్స్ కలిపి సర్వింగ్ బౌల్లో తీసుకుంటే సరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.